రవి సంక్రమణము అలాగే గురుగ్రహం మనకి ఎక్కడి అండి అక్టోబర్ పద్దెనిమిది తర్వాత మనకి గురుగ్రహము మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి మారుతున్నాడు అలాగే ఇప్పుడు రవి గ్రహము కన్యా రాశిలోకి మారుతున్నాడు వీటిల్ రీత్యా మనకి ఏం జరగబోతుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా అరుణాం ధృతపాశాం కరుణాతరంగితృతాపా అహమిత్యేవ విభావయే భవానీ బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి మనము ఆమె పాదపాత్మాలకు నమస్కారం చేస్తూ కృష్ణం వందే జగద్గురం అర్జునం వందే జగదేక వీరం అలాగే శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ శ్రీ దుర్గామలేశ్వరం నమ ఈ గురుగ్రహము మనకి మిథున రాశి నుంచి కర్కాటక రాశి సంచారం చేయడం వల్ల అనేకమైనటువంటి మార్పులు వస్తాయి ఈ గురువు మిథున రాశిలో ఉండడం వల్ల చాలా మందికి వివాహాలు దగ్గర బంధువులతో రక్త సంబంధికులతో పరిచయస్తులతో ఇలా జరుగుతా వచ్చింది అయితే ఈ కర్కాటక రాశి సంచారం వల్ల మనకి ఏమవుతుందంటే మంచి స్ట్రాంగ్ అయిపోతున్నాడు గురుగ్రహం దానివల్ల మంచిగా అందరూ కూడా ఆనందంగా అయిపోతారనమాట అలాగే ఆస్పీషియస్ రిజల్ట్స్ ఇస్తాయి ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా మీకు పూర్తయిపోతాయి లైఫ్ బోర్ కొడుతున్నటువంటి సందర్భాలు ఉంటాయి అందరికీ కూడా మరి అటువంటి బోరింగ్ లైఫ్ని మొత్తం బోర్ని తీసేసి మంచి ఉల్లాసంగా ఉద్వేగంగా ఆనందంగా మనకి లైఫ్ జీవితం మనకి ఆ విధంగా ఉండేలా చేస్తుంది గురుగ్రహం అలాగే ఎన్నిసార్లు చదువుతున్నా సరే మాకు గుర్తుండట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళంతా కూడా స్టూడెంట్స్ వాళ్ళకి చాలా బాగా గుర్తుంటూ ఉంటుంది అలాగే ఈ రాశి ఫలాలలో మనము ఈ గురుగ్రహం వల్ల పన్నెండు రాసుల్లో పన్నెండు మందికి కూడా అనేక రకాలైనటువంటి ఫలితాలు మనకిస్తుంది గురుగ్రహం చాలా మందికి చూడండి మనము ఎంత చెప్పినా సరే వాళ్ళకి అర్థం కాదండి అంటే గురుబలం లేకపోతే అంతే అనమాట వాళ్ళకి మనం చెప్పేది అసలు అసలు వదిలేస్తారు తోక పట్టుకుంటారు ఆ ఎంత చెప్పినా సరే బుర్రకి ఎక్కదు వాళ్ళ మూర్ఖత్వంగా వాళ్ళు పని సులువు మార్గం చెప్తున్నా సరే వినరు అనమాట వాళ్ళ తోచిందే చేస్తా ఉంటారు కొంతమంది క్రిమినల్ ఐడియాలు వేస్తారు ఉదాహరణకి ఇప్పుడు మనం ఎన్ని సంవత్సరాల నుంచి అండి దగ్గర దగ్గరగా ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతప్పటి నుంచి మేము గురువులమ్మట తిరిగాం మీరు అందరూ గర్ల్ ఫ్రెండ్స్ చుట్టూ తిరిగితే నేను గురువులమ్ముటా తిరిగి సాధువులమ్మటా తిరిగి కష్టపడి గురు పాదాలు పిసుకుతూ నేర్చుకుని అండి సరే మనకి ఎందుకులే మనం ఒక ప్రొఫెసర్ కదా మనం ఒక అదర్మ మీద పండితులు మనకు మన గురువు గురువులకి శిష్యుడిగా ఉన్నాంలే అనుకొని మనం ఉంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తుంటే ఇంక మనం బెల్ట్ పట్టుకొని వచ్చేసాం అంత డబ్బు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లక్షలు ఐదు లక్షలు డబ్బులు తీసుకుంటే తీసుకున్నారు రాంగ్ గైడెన్స్ లేదు ఈ మా స్టూడెంట్స్ కూడా తెలివి లేదనమాట గురుబలం లేదు కదా మరి ఎంబీబీఎస్ చదివారు వేల లక్ష రూపాయలు ఐదు లక్షలు రెండు లక్షలు అడితే ఇచ్చేయడమే ఆ తర్వాత డబ్బులు వేయించుకొని బ్లాక్లు అంట కొన్ని చేసులోడు కొన్ని డబ్బులన్నా తీసుకుని ఏమైనా చేయవచ్చు కదా ఇలా ఏమైనా పియ్యాలా దేవుళ్ళకి మరి ఈ రకంగా అనవసరమైనటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం ఆస్ట్రాలజీ మీద నమ్మకం కోల్పోయిందనమాట జనాలకి దేవుడి మీద నమ్మకం కోల్పోయారు ఇదంతా గురుబలం లేకపోవడం వల్లే అనమాట ఇవన్నీ ఉదాహరణలు అలాగే ఇప్పుడు అంత కష్టపడి మనం సర్లే అని మనం చెప్పుకుంటూ వస్తే మల్లపూడి సత్యనారాయణ మూర్తి అని కొడితే వేరెవరో ఒక కంత్రిగాడు జ్యోతిషాలయం వస్తుంది అనమాట వాడు మన పేరుని పెట్టి కానీ వాడు క్యాష్ చేసుకోవాలని చూస్తాడు ఇంకొక కంత్రిగాడు వాడు జ్యోతిష్కుడే వాడు వాడి జ్యోతిషాలయం రావడమో లేకపోతే మన ఫోన్ నెంబర్ కొడితే మన మన పేరు కొడితే వాడి ఫోన్ నెంబర్ వచ్చేలాగో ఏవేవో సెట్ చేసుకుంటున్నారు పోలీస్ కంప్లైంట్ చేస్తే ఒక్క నిమిషంలో ఎగిరిపోతారు విధవాలు కానీ ఫోన్లే అని చెప్పేసి మనం విజ్ఞప్తితో మనం మన ప్రేక్షకులను అల్యాప్ట్ చేసుకుంటే సరిపోద్దులే అనేటటువంటి ఉద్దేశంతో మనం నాసా రిపోర్ట్స్ని బట్టి వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్గా మనం వెలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ కూడా వేగాలని వీటిని అన్నిటిని అనేకమైనటువంటి డిఫరెంట్ ఆస్పెక్ట్స్ని మనం పరిశీలన చేసి పరిశోధించి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం ప్రపంచం అంతా తెలుసు మనం కమర్షియల్ కాదని ఈనాటి నుంచి కాదు కదా మనం ఇచ్చే సర్వీసెస్ అందువల్ల జగద్గురువులను చూపిస్తున్నాము జగద్గురువు అయినటువంటి రంజన్ సర్కార్ గారు ఆనందమూర్తి గారు ఆయన తయారు చేసినటువంటి పదివేల మంది సాధువులకు దానం చేయమని అనాథ బిల్లలు అనాథ ఆశ్రమ ఆశ్రమాలు నడిపిస్తున్నాము గురువు దానికి మూడు వందల ఇండియాలో ఉన్నాయి మూడు వందల సెంట్రల్ నూట ఎనభై దేశాల్లో ఉన్నాయి ఇలా మనం మంచి పనులను చెప్తుంటే ఈ కంత్రిగాళ్ళు మనకి మన పేరుని వాడుకుని ఏదో చేసుకోవాలనుకుంటారు ఇవన్నీ తాత్కాలికం ఇదంతా గురువు వక్రించున్న గురువు సరిగ్గా వాళ్ళకి ఆ రాశిలో మంచి స్థానంలో లేకపోతే ఇలాంటి కంత్రి బుద్ధులే వస్తాయన్నమాట కాబట్టి మీరంతా కూడా ఎవరికైనా ఉంటే వ్యక్తిగత జాతకాల కోసం నన్ను సంప్రదించండి మన అమెరికన్ నెంబర్ డిస్ప్లే చేస్తున్నాము అలాగే నా పర్సనల్ నెంబర్ డిస్ప్లే చేస్తున్నాము కాబట్టి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మా చైర్మన్లు అయినటువంటి దత్తు అలాగే మా మౌర్య చంద్రమౌళి చంద్రగుప్త మౌర్య ఆ తర్వాత స్టార్ అలాగే మా హరీష్ మా వేణు వీళ్ళంతా కూడా మీకు పేద ప్రజలకు మీ అందరికీ కూడా అందించాలనేటటువంటి సదుద్దేశంతో చెప్పిస్తున్నారు అనమాట జాబితా చేసుకోండి వినియోగించుకోండి అలాగే ఈ రాశుల వారికి మనకి సహనం చాలా అవసరం అండి గురుగ్రహం మంచి సహనాన్ని ఇస్తుంది చాలామందికి సహనం ఉండదు అనమాట వెంటనే ఒక ఫోన్ కొడతారు ఆ బాత్రూమ్ బాత్రూంలో ఉన్నా సరే లాబరటరీలో ఉన్నా సరే వీళ్ళు చేసేసిన వెంటనే ఎత్తేయాల ఇంకా వాడు పూజా మందిరాలు జపాలు దొంగ దొంగవాడు మేము ఓం నమ శివాయ మీరు ఫోన్ చేయగానే శ్రీమత్రే నమ శ్రీ గురుభ్యో నమ అని అప్పుడే పూజ నుంచి వచ్చినట్టు బిళ్ళఅప్లు ఇచ్చే జ్యోతిష్కులు చాలా మంది ఉన్నారు పంతుళ్ళును ఇది అలా కాదు లో ఉన్నారో ఎక్కడ ఉన్నారో చూసుకోవాలా ఆగాల ఏమండి మీరు ఎత్తలేదు కాబట్టి వేరే జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళి అన్నవాళ్ళని హేమ శిష్యుడివి నీకు ఏమి చెప్తావు జాతకం చెప్పు గాల ఎన్ని రోజులైనా ఆగాలి కాబట్టి చక్కగా ఇదంతా కూడా గురుగ్రహం వల్ల వస్తుంది అనమాట కాబట్టి పన్నెండు రాశుల వారికి ఏ రాశుల వారికి ఇప్పుడు అప్పుల బాధలు ఉన్నాయండి మీకు అందరికీ కూడా చాలా మంది కొన్ని రాశుల వారికి అప్పులు గ్రహాలు దాంతో ఇల్లు కట్టారు స్థలాలు కన్నారు అండ్ వ్యాపారాలు చేశారు తర్వాత పెద్ద పెద్ద అపార్ట్మెంట్లకు కొన్నారు మరి అలాగే పిల్లలు లేనటువంటి వాళ్ళు పన్నెండు సంవత్సరాల నుంచి లేనటువంటి వాళ్ళు గురుదేవులైనటువంటి అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారి నమ్మకం ఉంటే గురుచరులతో చదువుకున్నారు పారాయణ చేశారు మరి మేము చేయించిన హోమాలతో మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఆయన మేము వ్యాపార దృక్పథంతో చేయం వాళ్ళందరికీ కూడా పిల్లలు పుట్టడం ఇలా వాళ్ళకి అనారోగ్య సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క గురువు కర్కాటక రాశిలోకి వచ్చేసరికి అనారోగ్యాలు అనేటటువంటివి తగ్గిపోతాయి రోగాలు తగ్గిపోయి చక్కగా ఆరోగ్యవంతులు అవుతాయి మనస్సు వికసిస్తుంది అలాగే వివాహ వివాహాలు ఆడపిల్లలకు అవ్వట్లేదండి మంచి సంబంధాలు రావట్లేదు వీళ్ళకి దురాశ అవతలకి దురాశ ఎక్కువ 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 నలభై కోట్లు ఉన్నవాళ్ళు యాభై కోట్లు ఉన్నవాళ్ళు ఉండాలి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉండారు మరి మామూలు వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వండి విదేశాల్లో ఉండాలా లేకపోతే ఎక్కడో ఉండాలా ఆ తర్వాత ఎంత లైఫ్ స్పాన్ ఎంత అసలు ఎంతకాలం బతుకుతాడు వీడికి ఇన్ని కోట్లు ఇచ్చి పెళ్లి చేస్తే ఆడు టఫీ మంది చచ్చిపోయిన వాళ్ళు మంది ఉన్నారు కాబట్టి కట్నాలు విదేశాలు మోజులు వెళ్ళకండి ఇక విదేశాల్లో ఉన్న అమ్మ అమ్మవారు చాలా మంది ఉన్నారమ్మా పిల్లల్ని జాయిన్ చేసుకోవడం ఎప్పుడు చూసినా తిరుగుడే అనమాట కారుతో పిల్లల్ని దింపాలా ఇద్దరు పిల్లలు ఉంటే చాలు వేల జీవితం అయిపోయింది ఒక నా అక్కడ దింపాలా ఆ యూనివర్సిటీకి దింపాలా ఈ పిల్లల్ని ఈ కాలేజీకి దింపాలా ఏదో దేశ దేశానికి సేవ చేస్తున్నట్టు బిల్డప్లు ఇస్తారు మొత్తం విదేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలంతా కూడా కాబట్టి ఎప్పుడు సాధన చేసుకుంటారే బాబు మీరు మీ పిల్లలకి సేవ చేసుకోండి మీ పిల్లలకి సేవ తప్పకుండా మీకంటూ ఉండాలి కదా మీ పిల్లల్ని వృద్ధి చేస్తున్నారు మీ భార్యలను పెంచుతున్నారు బాగుంది భర్తలను పెంచుతున్నారు మరి మీకు మోక్షం అలా వస్తుంది అంటే డూప్లికేట్ అబ్బా ఎంత పెద్ద గురువు అబ్బా ఎంత పెద్ద ఆశ్రమం ఆ గురువు గారి మిమ్మల్ని అసలు మీ పేరు ఏంటో తెలియదు మీ ముఖం ఏంటో తెలియదు దానికి ఆరు వేలు పదివేలు కట్టి రిఫ్రెషర్ కోర్స్ ఆ ఇదేదో ఏంటి ఏమన్నా ఎంబీబీఎస్ కోర్సు రిఫ్రెషన్ కోర్సులు లేకపోతే పీజీ డిప్లొమా కోర్సులా జాబ్లో ట్రైనింగ్ కోర్సులా వాడు ఒక మెడిటేషన్ క్లాసులు మళ్ళీ మీరు అంత డబ్బులు కట్టడాలు లైన్ లో నుంచి ఆయన అలా వెళ్తాడు మీరేమో ఇలాగ ఒక లైన్ లో నుంచి గురుగారు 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 మీకు ఏమైనా గవర్నమెంట్ జాబ్లు ఇస్తున్నారా లేకపోతే మీరేమన్నా ఏమైనా మీరు ఏమన్నా లబ్ధి పొందుతున్నారా మొత్తం అందరి చేత గుండెలకి ఏం లాస్ట్లో లాస్ట్ లో గురుగారు అని వస్తారు అప్పుడు ఉంటుందో ఆనంద మెడిటేషన్కి ఒక రూపాయి తీసుకోం దేనికి డబ్బులు తీసుకోం మాకు తెలుసు అన్ని ఇంటర్నేషనల్గా నోబెల్ ని ఇప్పించినటువంటి ఘనత గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కారు గూగుల్ చేసి చూసుకోండి డాక్టర్ రవిభాత్ర నైన్టీన్ నైన్టీ త్రీ నోబెల్ ప్రైజ్ విన్నర్ ఎకనామిక్స్ కొడితే వస్తుంది అలాగే ఆయన ఇచ్చినటువంటి గాడ్ పార్టికల్ అనేటటువంటి మైక్రోవైటా సిద్ధాంతాన్ని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీస్ ఎంఐటి తర్వాత కొలంబియా యూనివర్సిటీ బ్రౌన్ యూనివర్సిటీ డ్యూక్ యూనివర్సిటీ అమెరికాలో ఉన్న టాప్ టెన్ యూనివర్సిటీస్ అంతా కూడా ఆయన ఇచ్చిన సిలబస్ని గురుగారు పిఆర్ సర్కార్ ఇచ్చినటువంటి సిలబస్ వాళ్ళ సిలబస్ లో పెట్టుకున్నారు ఆయన కార్పొరేట్ చేసుకున్నాను కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో అన్నంలో అలాగే హ్యూమనిస్టిక్ ఎడ్యుకేషన్ విద్యా విధానాన్ని రొమానియన్ గవర్నమెంట్ ఎప్పుడో వాళ్ళ దేశంలో పెట్టుకుంది గురుదేవులు గురు ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ఇచ్చింది నరేంద్ర మోడీ గారు మన దేశంలో ట్వంటీ ట్వంటీ అని ఎన్ఈపి అని హ్యూమనిస్టిక్ ఎడ్యుకేషన్ పాలసీ అని అందరూ పెట్టారు మనకి మన దేశంలో గురువు గారు ఇచ్చినటువంటిదే ఇంప్లిమెంట్ చేశారు విద్యార్థాల్లో అందువల్ల నిరంతర కృషి చేస్తున్నారు యూత్ ఎక్కడుంది చెప్పండి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో చెప్పేది ఒక దత్తాత్రేయ ఒక చంద్రగుప్త మౌర్య అంటే మౌళి చంద్రమౌళి ఒక హరీష్ ఒక దీపుష్టారు ఒక వేణు అంటే చిన్న అంటాం వీళ్ళు ఒక టీం వర్క్ లాగా చేస్తున్నారు పేద ప్రజలకి అందరికీ ఇప్పించాలి అందువలన ఈ సద్వినియోగం చేసుకోవాలి అంతా గురుబలం వల్ల దేవాలయాలు కడుతున్నావు అండి ఎవరిక దేవాలయాలు కట్టి ఏం చేస్తావు దేవాలయాలు కట్టి నువ్వు దొంగపేటాలు పెడుతున్నావు అండి దొంగ పూజా స్టోర్లు ఇస్తున్నావు అండి ఈఐ ఇస్తున్నావు అండి అవన్నీ ఆల్రెడీ స్వామి వివేకానంద గారు ఉన్నాయి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ప్రభాత రంజన్ సర్కార్ గారు నువ్వు ఎప్పుడైనా నీ జీవితంలో మూడు వందలు అనాశనాలు పెడతావా ఆశ్రమాలు పెట్టగలుగుతావా నూట ఎనభై దేశాలు ఇంకో ఐదు వందల పైన ఉన్నాయి నోబెల్ ప్రైజ్ నీ జీవితంలో ఏ గురువైనా అసలు బుద్ధుందా జనాలకి నోబెల్ ప్రైజ్ ఇప్పించినటువంటి గురువు ఎవడన్నా ఉన్నాడా ప్రపంచంలో ఒక్క రంజన్ సర్కార్ తప్ప మీ గురుగారు మా గురుగారు ఎవరైనా ఒకటే కొంచెం క్వాలిఫైడ్ దగ్గర క్వాలిటీ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళితే మనకు వస్తుంది ఇదంతా గురు బలం వల్ల వస్తుంది అన్నమాట కమ్యూనిస్టుల్ని తర్వాత యాంటీ కమ్యూనిజం యాంటీ క్యాపిటలిజంకి ఆయన ఇచ్చినటువంటి ప్రౌడ్ థియరీ చూసి రష్యా గవర్నమెంట్ వచ్చ పోసుకుంది ఇందిరాగాంధీ వచ్చ పోసుకుంది సిబిఐ రంగంలోకి వాళ్ళు చెప్తే ఆ బుద్ధిలైన విధవాళ్ళు చెప్తే సిబిఐ ఆఫీసర్స్ ఏం చేస్తారు వాళ్ళు డ్యూటీలు చేసుకునేవాళ్ళు ఆర్జి శ్రీవాత్సవ అనేటటువంటి ఆఫీసర్లు మరి ప్రభాత రంజన్ సర్కార్ గారు ఆనందమూర్తి గారిని జైల్లో పెడితే అవన్నీ ఎక్విటెడ్ అవన్నీ కేసులు కొట్టుపడేస్తారు ఎప్పుడు అటువంటి గురుదేవులైనటువంటి ప్రభాత రంజన్ సర్కార్ గారి శిష్యులు ఆనంద్ మార్గ సన్యాసులు వెళ్తే పదివేల మందిని జైలుల్లో పెట్టారు లక్షల మంది భక్తులను జైలుల్లో పెట్టారు తర్వాత గన్ షూటింగ్ కమ్యూనిస్ట్లు వచ్చి కాల్ చేసేవారు కమ్యూనిస్ట్ గోండాగాళ్ళు తర్వాత భక్తుల్ని కాల్ చేసేవారు ఇక్కడ అగరవాళ్ళను ఉంటాడు ఇది మోకాల్లో మోకాల్లో ఇప్పుడుకి ఉందనమాట ఇదే ఆ స్పిరిచువాలిటీ అంటే మళ్ళీ ఇరవై తొమ్మిది దేశాల్లో ఉన్నటువంటిది ఇప్పుడు నూట ఎనభై దేశాలకు వెళ్ళిపోయింది అంటే రామ కృష్ణ కృష్ణ అంటూ ఇంట్లో కూర్చోవడం కాదు దిస్ ఇస్ వాట్ స్పిరిచువాలిటీస్ గురుగ్రహం అంటే ఇది కాబట్టి ఈ యొక్క ఏదో జాతకాలకి మాకేదో కష్టాలు ఎక్కువైపోయినాయండి గురువు గారి ఎందుకవే నువ్వు ఏమన్నా సహాయాలు చేసేవా పేదవాళ్ళకి చేసేవా అనాథాలకి చేసేవా కష్టాలు తట్టుకోలేకపోతున్నాం అండి అంటే చిన్నప్పుడు ఏమైనా ఉన్నప్పుడు ఏమైనా పేదవాళ్ళకి చేసావా నీ తల్లిదండ్రులకి తిండి పెట్టావా పెట్రా అంటే కూడా తల్లిదండ్రులకు తిండి పెట్టండి అంటే కూడా ఏంటి చెప్తున్నారు అనుకుంటా నేతలు చెప్పకపోతే ఏం చెప్తారా ప్రొఫెసర్ నేను మిగతా జ్యోతిష్కి వి డోంట్ చార్జ్ ఎనీథింగ్ నాన్ కమర్షియల్ బేసిస్ తో చెప్తాం ఇంకెందుకు మిమ్మల్ని ఎందుకు లెక్క చేస్తాం మేము ఇచ్చేది కరెక్ట్ డైరెక్షన్తో తో సార్ రిపోర్ట్స్ తో మోడర్న్ ఆస్ట్రాలజీ మోడర్న్ సైన్స్ ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీ బ్లెండ్ చేసి చెప్తాం మీ దగ్గర నీతులు చెప్పా మనం ఏమైనా ఐటీలో చదివా నేను చదివా నువ్వు ఏమైనా అదర్వుని వేద పండితుడు నేను అదరుణ్ వేద పండితుడు ఆండ్ యూటీ అష్టాదశ శక్తి అన్నింటికి వెళ్తాం సో ఇది గురుబలం నాయన గురుబలం కాబట్టి జాగ్రత్తగా ఓపిక్గా ఉంటే గురువు ఆశీర్వదిస్తాడు లేదా మా గురువులు బ్యాచ్ ఉంది ఆషామాష గురువులు కాదు స్వామి వివేకానంద రామకృష్ణ గురువు జగద్గురువులు అయినటువంటి ఆది శంకరాచార్యులు వారు రమణ మహర్షి వీళ్ళంతా స్పిరిచువల్ మాస్టర్స్ చచ్చేటప్పుడు మనం చేతులు పక్షవాత వచ్చేలాగా అయిపోయేటప్పుడు ఎలా వంకర్లు అయిపోయేటప్పుడు వాళ్ళే మనం రక్షించేది పెళ్ళాలు పిల్లలు కాదు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా పన్నెండు రాశుల వారికి ఒక్కొక్కరికి ఏ విధంగా ఈ గురు సంచారం వల్ల మార్పులు వస్తాయో జాతకాలు చెప్తాను జాగ్రత్తగా ఫాలో ఉన్నాయను రాశి ఈ ధనుస్సు రాశి వారికి అందరికి కూడా గురుడు మిథున రాశిలో ఉండడం వల్ల మీకు అనేకమైనటువంటి లాభాలు జరుగుతాయి జరుపుకుంటూ వచ్చినాయి ఇప్పుడు మే మనకి ఈ అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ఈ యొక్క గురుగ్రహము అష్టమ స్థానంలోకి రావడం ద్వారా అనేకమైనటువంటి ఒడిదుడుకులు మీకు కలుగుతాయి అప్పులు బాధలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా మీరంతా కూడా అనుకున్న పనులు సకాలంలో చేయలేకపోతున్నాము అనేటటువంటి అసంతృప్తి అధికంగా ఉంటుంది అయితే గతంలో అప్పులు తెచ్చి వ్యాపారాలు చేసినటువంటి వాళ్ళంతా కూడా వడ్డీలు కట్టలేక చచ్చిపోతున్నామండి బాబు కోట్ల రూపాయలు తెచ్చాము అనేటటువంటి ధోరణిలో వీళ్ళు ఆలోచించడం జరిగింది అయితే ఈ యొక్క మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత గురుడు మిథున రాశి సంచారంలోకి వచ్చిన తర్వాత మీకు చక్కగా ఈ పరిస్థితులు మారాయి అప్పులు ఇవన్నీ కూడా కట్టేయడము ఇవన్నీ కూడా జరుగుకుంటూ వచ్చినాయి గురుడు శుభస్థానంలోకి వచ్చి మీకు మంచి ఫలితాలను ఇవ్వడం జరిగింది అయితే వివాహాలు కానటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మంచి సంబంధాలు రావడము వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళడము ఇలాంటివన్నీ కూడా జరిగినాయి ఈ యొక్క రాశి వారికి ఈ ధనుసు రాశి వారికి మేము అప్పులు చేసి బిల్డింగ్లు కట్టామండి ఇవన్నీ అమ్ముడు అవ్వట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళంతా కూడా మీరు అమ్మేయడం జరుగుతుంది స్థలాలు మంచి రేట్లు వస్తాయి స్థలాలు కూడా మంచిగా మీ పేరు మీద ఉన్నటువంటి పెరగడానికి అవకాశాలు ఉన్నాయి ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ధనుసు రాశి వారికి మనము అనే ధన అర్ధాష్టమ శనిగ్రహ కారణంగా శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని ఇచ్చి పేద బ్రాహ్మణుడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే దశమహావచ్చల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి లేదా ఆ అమ్మవారి యొక్క మీకు మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మీ ఇళ్లలో చేసుకోండి దేవాలయము అనేటటువంటిది ఒక భక్తులు మామూలుగా కలిసేటటువంటి ఒక కూడిక కాబట్టి అక్కడ చేయడం కంటే మీ ఇళ్లలో నివసిస్తున్నారు కాబట్టి మీరు మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి శుభమస్తు